ప్లీజ్.
కరుణాకర్ రెడ్డిని తరిమే విజయమే నా విజయం. ఈరోజు నాతో కూడా నేను ఆ రోజు నలభై తొమ్మిది ఎన్నికలు జరిగితే నేను ఒకడే తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికయ్యా. వీళ్ళతో పాటు మీ సమక్షంలో ఎన్నో అక్రమాలకి నేను అక్కడ ఉన్నా. నాకు ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు చేసిన అరాచకాలని తట్టుకోలేక అక్కడ ఎన్నుకున్న ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు, నన్ను డిప్యూటీ మేయర్కి ఎన్నుకున్న కార్పొరేటర్లు అందరూ కూడా పేరు పేరున
ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఆరు మంది కలిసి ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఇరవై ఆరు.
అలాగే నా విజయం కోసం మా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కావచ్చు, అలాగే ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాగే మా కూటమి నాయకులు, అలాగే పార్లమెంట్ అధ్యక్షుడు ఇన్ఛార్జి సుగుణమ్మ, మా కార్పొరేటర్లు, ఇతర కూటమి నాయకులందరూ కూడా నాకు సహకరించి రాత్రి మొగుళ్ళు కష్టపడ్డారు. వాళ్ళకి నరసింహ యాదవ్ అందరూ కూడా కష్టపడ్డారు. వాళ్ళకందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి రుణం తీర్చుకుంటా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు అందరికి కూడా మేమందరం కూటమిలో ఈరోజు నాకు మద్దతు ఇచ్చిన ఇరవై ఐదు మందితో నేను కలిసే ఈ తిరుపతిని అభివృద్ధి చేస్తా. మేమందరం కూడా అభివృద్ధి కోసమే నాకు మద్దతు ఇచ్చారు. తిరుపతి అభివృద్ధి చేయాలి. ఇన్నేళ్ళు మా అభివృద్ధి లే తిరుపతిలో, వీళ్ళే చూశారు అక్కడ ఏం జరిగిందో. ఇంకా కరుణాకర్ రెడ్డి గారు, మీరు రాజకీయం సన్యాసం తీసుకోవచ్చు. ఈ విజయమే మీకు లాస్ట్. ఇంకా రాజకీయాలు మీకు అక్కర్లేదు, వదిలేయండి ఇంకా రాజకీయాలు. ఎందుకు మీరు అబండాలు వేస్తారు? నిన్న జరగాల్సిన ఎన్నిక మా మీరే కిడ్నాప్ చేసేసి ఏందండి ఈరోజు పోలింగు చేతులెత్తి ఎలక్షన్ జరిగితే ఒక మా లేడీ కార్పొరేటర్ ఒక ఆమె పోలింగ్ జరిగేటప్పటి నుంచి వాళ్ళు తిట్టడం మొదలుపెట్టారు. పాపం ఆమె పడిపోయింది కింద. ఎందుకండి మీ అరాచకం? పోలింగ్లోనే మీరు అరాచకం చేపిస్తూ ఉంటే మరి మా నాయకుడు చంద్రబాబు మేము తిడతావు, పవన్ కళ్యాణ్ తిడతావు, ఇన్ఛార్జి మంత్రిని తిడతావు, ఎమ్మెల్యే గారిని తిడతావు, కూటమి నాయకుల్ని తిడతావు. ఏం మీరు అంత న్యాయంగా పరిపాలించారా మీరు మీ మీ కొడుకు? ఇంకా మానుకోండి మీ రాజకీయాలు, ఇంకా చాలు. నా గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే.